ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇప్పుడైతే సంక్రాంతి కనుమ ఎలా జరుపుకున్నామో చూపించబోతున్నాను. ఇదైతే నేను సంక్రాంతి రోజు అయితే వేసాను ఈ ముగ్గు అయితే చాలా బాగా అనిపించింది. ఇంకా పిండి వంటలు అయితే చేస్తున్నాము.
చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి మేము అరిసెలు చేయడానికి ఇది పాకం పెడుతున్నాం, బెల్లం పాకం.
ఇక్కడైతే అరిసెలు చేయడానికి బెల్లం పాకం అయితే పడుతున్నాను.
చూడండి, ఇదిగో కర్ర తిప్పడానికి గరిటె సరిపోదని చెప్పి కర్ర పట్టుకొని తిప్పుతా ఉన్నాము.
చూస్తున్నారు కదా, గరిటె లేదని చెప్పేసి మేమైతే కర్రతో అయితే తిప్పుతున్నాము. అంటే అంత పెద్దది సెగబడుతుంది కదా, సో అందుకని చెప్పేసి అదే దాంతో కలుపుతారంట, అంటే ముద్ద ముద్దగా అయిపోతుందని చెప్పేసి.
ఇక్కడ చూస్తున్నారు కదా పిండి.
చూస్తున్నారు కదా, ఇంకా బెల్లం పాకం అయితే పట్టేసింది. ఇంకా మేమైతే ఆ పిండి అయితే అందులో వేసి బాగా కలిపేసి ఇంకా అరిసెలు అయితే చేయడం అయితే స్టార్ట్ అయిపోయింది. చూస్తున్నారు కదా, ఇక్కడైతే మేము పొగకి తట్టుకోలేక పొయ్యి ముందు కూర్చొని ఇంకా హెల్మెట్, మా తమ్ముడు బ్లౌజ్ అన్నీ వేసుకొని చేసుకుంటా ఉన్నాం అనమాట. మా అమ్మ అయితే వేస్తూ ఉంది, మా మా తమ్ముడు అయితే అవి తీస్తూ ఉన్నాడు, నేను ప్రెస్ చేస్తూ ఉన్నాను. చాలా సరదా సరదాగా జరిగింది పిండి వంటలు అయితే. ఇంకా ఏవైతే చేసాము కజ్జికాయలు, మునుగులు అయితే ఇవైతే చేసాము మేమైతే. కనుమ సంక్రాంతి అప్పుడు చేసాము, ఆ రోజు జరిగిన వీడియో ఇదంతా. సో మేమైతే ఇంకా మార్నింగ్ కనుమ కదా, సో మార్నింగ్ కనుమ రోజు అయితే ఇలాగ ఈ ముగ్గు అయితే ఈ రోజు అయితే కనుమ రోజు అనమాట. ఈ రోజు ఏం జరిగిందో చూద్దాము. మొత్తానికి ఈ ముగ్గు అయితే వేసాను, చూస్తున్నారు కదా. ఈ ముగ్గు వేసిన తర్వాత ఇంకా మా వాడైతే ఇంకా ఎవరు వేసారా ముగ్గు అంటే అమ్మమ్మ అమ్మ వేశారు అని చెప్తూ ఉన్నాడు. ఇక్కడ వచ్చేసరికి తాత మనోడైతే గ్రేప్స్ అయితే మొత్తం తినేస్తున్నారు, మాకేమోమంటే కూడా ఇవ్వకుండా తింటున్నారు. చూస్తున్నారు కదా, గిన్నెకేసుకొని ఇద్దరు చక్కగా తింటున్నారు. అక్కడ మా అమ్మ అయితే అడుగుతూ ఉంది అసలు ఏమని అంటున్నారు. ఇంకేదో మా నాన్న మా అమ్మ అయితే ఏదో కొంచెం ఇష్యూ అయితే ఏదో మాట్లాడుకుంటా ఉన్నాడు. వాడైతే ఏం చక్కగా తినేస్తున్నాడు మొత్తం గిన్నెలో ఉన్నదంతా. చాలా కామెడీగా అనిపించింది. వాడు చూడండి ఎట్లా తింటున్నాడో, ఎంత ముద్దుగా తింటున్నాడో. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా అక్కడ ఒక జెండా ఉంటే అది తీసుకొని ఏం చక్కగా మమ్మల్ని అయితే కొడతా ఉన్నాడు. అసలు ఏడ కళ్ళు పొడిచేస్తాడేమోనని భయం వేస్తుంది మాకైతే. చూడండి ఎటు కొడుతున్నాడు, మా అమ్మను కొడుతున్నాడు, నన్ను కొడుతున్నాడు. చిన్న కామెడీ కదా వాడి దగ్గర. ఇలా అయితే జరిగింది కనుమ రోజు. ఇక్కడ చూడండి, మా అమ్మ అయితే కర్ర అయితే పట్టేసుకుంది, ఏడ కళ్ళు పొడిచేస్తాడేమోనని చెప్పేసి. వాళ్ళిద్దరు చూడండి, అమ్మమ్మ మనవడు లాగుతూ ఉన్నాడు గట్టిగా, మా అమ్మ అయితే వదలట్లేదు. రెండు సార్లు అట్టే గట్టిగా పెట్టి లాగితే కింద పడ్డాడు. రెండు సార్లు కింద పడుకొని దొల్లాడుతా ఉన్నాడు అసలు. వాడంటే ఇంట్లో సరదానే సరదా అసలు వాళ్ళకి. మా అమ్మ మా నాన్నకైతే వాడితో టైం పాస్ అయిపోతుంది అసలు. బీభత్సంగా ఆడుతూ ఉంటాడు, అది కావాలి ఇది కావాలని అడుగుతూ ఉంటాడు. ఎంతసేపు బయటికి వెళ్దాము, చాక్లెట్ కొని అది కొని అని వాళ్ళని విసిగిస్తూ ఉంటాడు. ఇక్కడ చూడండి ఎట్లా లాగుతూ ఉన్నాడో, రెండు మూడు సార్లు పడ్డాడు, అయినా కానీ లాగుతూ ఉన్నాడు. నేను వదలను అన్నట్టుగా కింద పడుకుని దొల్లాడుతా మరీ లాగుతూ ఉన్నాడు. చూస్తున్నారు కదా.
వదిలేసారా అంటే కూడా వదలట్లేదు, అట్టే లాగుతూ ఉన్నాడు. మొత్తానికైతే లాస్ట్కి మా అమ్మాయి వదిలేసింది, ఎందుకురా నాయన వీడితో పని కాదని చెప్పేసి. చూస్తున్నారా, తర్వాత రోజు కనుమ తర్వాత రోజు ఇంకా రథం ముగ్గు అయితే వేస్తారు కదా. సో నేనైతే ఇక్కడ రథం ముగ్గు అయితే వేశాను. చూస్తున్నారు కదా ఎలా అయితే వేశాను. కలర్స్ అయితే మొత్తం అయిపోయింది, ఉన్న దాంట్లోనే అలా అలా అడ్జస్ట్ చేశాను అనమాట. మీలో మీలో ఎవరికైనా ఆ రంగోలీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.